మిక్కిలింపేట గ్రామం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోరుకుంటున్నారు. మీ గ్రామం అభివృద్ధి చెందాలంటే తమ అమూల్యమైనటువంటి ఓట్లు వేసి అఖండమైన మెజార్టీతో గెలిపి
ఎమ్మెల్యేలు చేసే అరాచకం ఇది, సరేనా?
6 సార్లు మీ దగ్గర పెట్టుబడి తెచ్చుకోవటం ఇది అన్నారు.
నేను పెట్టుబడులు ఇచ్చే ఎత్తుకపోయి హైదరాబాద్ లో పెట్టుకున్నాడు. ఇదంతా మీ డబ్బు, కోవూరు ప్రజల డబ్బు. దాన్ని తిరిగి మీ దగ్గరికి తెప్పించుకోండి. తెచ్చేదాకా వదిలిపెట్టబాకండి, తెప్పించుకోండి తిరిగి మీ దగ్గరికి.
మీరు ఓట్లు వేస్తే వస్తుంది
విలేకరులందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు భయపడబాకండి. మీ మీద కూడా కేసులు పెడతారు. ఇది తీసి మీరు కానీ న్యూస్ లో వైరల్ చేస్తే దానికి మేము చూసుకుంటాం, కానీ వైరల్ చేయండి. ఆ ఇల్లు చూడండి ఎక్కడుందో, ఎంత కొసలో ఉందో చూడండి. అవి ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలో వాళ్ళు కూలీ నాలీ చేసుకొని బయటికి వెళ్ళే మనుషులు, వాళ్ళ బిడ్డలు ఇళ్లలో ఉంటారు. వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ బిడ్డలు శవాలై తేలుతున్నారు ఇక్కడ ఆ గుంటల్లో, ఈ గుంటల్లో. కరెంట్ స్తంభాలు చూస్తే ఇట్లా రౌండ్. విలేకరులు అందరూ చూడండి, రోజు నేను గ్రావెల్ తినేశారు గ్రావెల్ తినేశారు అని చెప్తున్నా కదా. ఎల్లాయిపాలెం పంచాయతీలోని ఎన్టీఆర్ నగర్లో యానాది గిరిజన కాలనీ, అది కూడా ఇక్కడ చూడండి, ఈ గుంతలు ఒకసారి చూడండి. ఇదంతా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి తినేసిన గుంటలు ఇవన్నీ. ఈ గుంటలు ఇలాగ తవ్వి ఇక్కడ రోజు అడ్డమైన మాటలు మానేసి ఇది చేయమనండి. లేదా నువ్వేమైనా చేస్తున్నావా అది చెప్పు ప్రజలకు వచ్చి. అది నీకు చేతగాక, చెప్పే కెపాసిటీ నీకు లేక అపోజిషన్ వాళ్ళు 175 కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ జరుగుతుంది, 25 ఎంపీ ఎలక్షన్ కాన్స్టిట్యున్సీలో ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా స్త్రీలను గౌరవించకుండా నిలబడిన అపోజిషన్ ఎమ్మెల్యేలు ఎంపీల మీద ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా? నీకొక్కడికే ఎందుకు వచ్చింది? ఎందుకంటే నువ్వు ఈ 175 కాన్స్టిట్యున్సీలో ఎవరూ చేయనంత అవినీతి చేస్తున్నావు, దానివల్ల నువ్వు మాట్లాడుతున్నావు. అది
మేడం, అధికారంలో వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటారు మేడం?
నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యేని పెట్టుకొని అవినీతి మయం చేసి ఉన్న గ్రావెలంతా ఎత్తేసి ఇసుకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్లో పెట్టుకొని ఉన్నాడు. అదేగాన అతను కొట్టేసిన డబ్బులు ఇంచుమించు 500-600 కోట్లుంటాయి. ఆ 500-600 కోట్లలో 5% గ్రామాల్లో పెట్టుంటే ఈరోజు గ్రామాలకి దుస్థితి రాదు అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ గ్రామాల్లో పెట్టకపోవడం పోయి ఉన్న గ్రామ వనరుల్ని ఈ మాదిరి దోచేసుకొని ఆ పిల్లలు చనిపోతుంటే వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారో చూడండి. ఈయన చేసిన రాజకీయం ఇది. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి వచ్చిన తర్వాత మీ ఊరికి మళ్ళీ వచ్చి మీకు ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకుంటానని మీకందరికీ చెప్తున్నాను. ఇక్కడ యువత కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. కోవూరు నియోజకవర్గం యువతకి ఈ పాటికి.